Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? క్యాబేజీ ఫ్రై అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మొత్తము చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి. క్యాబేజీని అయితే ముందుగా తీసుకోవాలండి. తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. కొత్తిమీర, కరివేపాకు. ఇందులో అయితే వాటర్ పోసుకోవాలండి. క్యాబేజీ కట్ చేసిన తర్వాత వాటర్ పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలండి. ఫ్రై గిన్నె పెట్టుకోవాలి. వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. ఇవి కొద్దిగా గోలిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్. పచ్చిమిరపకాయలతోనే చేసుకోవాలండి క్యాబేజీ ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకుంటే అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకుంటే నూనె అయితే కొద్దిగా ఎక్కువ పడుతుందండి క్యాబేజీ ఫ్రైకి. మంచిగా ఫ్రై కావాలంటే గిన్నెలు అయితే అడుగు భాగము దొడ్డుగా ఉండాలండి. మందంగా ఉన్న గిన్నెలే పెట్టుకోవాలి. లేకపోతే ఫ్రై మాడిపోతుందండి. కర్రీ ఏది చేసుకున్నా మాడిపోతుంది. పలచడి గిన్నెలు అయితే పెట్టుకోవద్దు. ఇలా మంచిగా దొడ్డు గిన్నెలు పెట్టుకోవాలండి అడుగు భాగాన. కరివేపాకు వేసుకోవాలి. క్యాబేజీ ఫ్రై చేసుకునే ముందే కట్ చేసిన తర్వాత ఇలా వాటర్ పోసి పెట్టుకోవాలండి. వాటర్ పోసి పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుందండి క్యాబేజీ అయితే. ఇలా ఫ్రై కావాలండి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై కావాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత క్యాబేజ్ అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలతోనే క్యాబేజీ ఫ్రై అయితే చేసుకోవాలండి. కారప్పొడి అయితే వేయొద్దు. ఇలా క్యాబేజీని అయితే వేసుకోవాలండి. మొత్తము కేజీ బాగుంటుందండి క్యాబేజీ. ఈ కేజీ బావు ఉంటుందండి. ఎక్కువ చేస్తున్నామండి, చపాతీలోకి అన్నంలోకి చేస్తున్నానండి క్యాబేజీ ఫ్రై అయితే. మొత్తము ఇలా వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. క్యాబేజీ ఫ్రైని మూత పెడుతూ తీస్తూ ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ ఇలా ఫ్రై చేసుకుంటే. క్యాబేజీ ఫ్రై అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా పచ్చిమిరపకాయలతోనే ఫ్రై చేసుకోవాలి క్యాబేజీ ఫ్రైని అయితే. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మూత పెట్టి మగ్గించాలండి. మూత పెట్టి మగ్గిస్తే తొందరగా మగ్గిపోతుందండి, ఉడికిపోతుందండి. ఇది చాలా బాగుంటుంది. ఇందులో వాటర్లో తీసి వేసిన కాబట్టి క్యాబేజీ వాటర్ అనేవి వస్తాయండి. మూత పెట్టి మగ్గించుకోవాలి, ఉడికించుకోవాలండి. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇలా మూత పెట్టుకోవాలండి. పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. క్యాబేజీ ఉడికించేటప్పుడు అయితే మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి క్యాబేజీని. మొత్తము క్యాబేజీ ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని ధనియాల పౌడరు వేసుకోవాలండి. కొద్దిగా ధనియాల పౌడరు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి అయితే టేస్ట్ చేయాలండి. కారప్పొడి అయితే వేయొద్దండి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలతో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా ధనియాల పౌడరు వేసుకోవాలండి. వేసుకొని రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా మొత్తము ఫ్రై కావాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ధనియాల పౌడరు వేసుకొని రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి క్యాబేజీ ఫ్రై చేసుకోవడము. మీలో ఎందరికీ క్యాబేజీ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. ఒక్కసారి క్యాబేజీ ఫ్రైని మీరు ఇలా చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మొత్తము తీసి స్టీల్ గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి క్యాబేజీ ఫ్రై. అన్నంలో అయినా చపాతీలో అయినా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.